మొత్తం సినిమా ప్రొడక్షన్ అంతా డాడీ చూసుకున్నారన్నారు కదా. ఏమాత్రం ఎక్స్పీరియన్స్ లేకుండా, ఓకే బిజినెస్లో ఆయన పర్ఫెక్షన్ ఏంటో ఉండొచ్చు, బట్ సినిమా ఎక్స్పీరియన్స్ అనేది కంప్లీట్లీ డిఫరెంట్ కదా. ఇక్కడ ఒక రూపాయి దగ్గర రెండు రూపాయలు చూసి చూడనట్టు వదిలేయాలి, ఇవన్నీ ఉంటాయి, చాలా ఈగోస్ ఉంటాయి. అవన్నీ మేనేజ్ చేస్తూ ఒక కొత్త వ్యక్తి ఎలా డీల్ చేశాడు?
అంటే మా నా ఫీలింగ్ ఏంటంటే మా ఫాదర్కి ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది బిజినెస్లో. అకౌంటింగ్ నుంచి మ్యా మ్యాన్ మేనేజ్మెంట్ ఏదైనా.
అదే అంటున్నాను, దాంట్లో ఓకే.
అంటే మా ఫాదర్కి నేను ఫస్ట్ కొంచెం లిటిల్ డీటెయిల్ ఇచ్చిన, మేనేజర్ అంటే ఇది, కోఆర్డినేటర్ అంటే వీళ్ళు, టీమ్ అసిస్టెంట్ డైరెక్టర్ అంటే ఇది, ఒకవేళ ఒక హీరోయిన్ వస్తే వాళ్ళ అకామిడేషన్, వాళ్ళ పికప్, ట్రావెల్, ఇటువంటి అన్నీ ఇన్వాల్వ్ అయి ఉంటాయి.
అదే
So he got complete idea about it. దాని తర్వాత then ఇంకా ఎట్లా చేసిండంటే ఇక మనది అనుకున్నప్పుడు కూర్చొని చేసేది వేరుంటుంది కదా.
అంటే ఈగోస్ వస్తాయి కదా, ఒక కొత్త వ్యక్తి వచ్చి ఏంటంటే అన్నట్టుగా ఒక డెఫినెట్గా ఆ ఎక్స్పీరియన్స్ లేని వ్యక్తితో ఈగోస్ వస్తాయి.
యా యా అంటే ఈగోస్ తీసుకునేంత సీనియర్ వ్యక్తులు కూడా ఎవరు లేరు.
ఓకే,
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు
మామూలు మేనేజర్స్ కావచ్చు, లేకపోతే ప్రొడక్షన్ వాళ్ళు కావచ్చు, ఎనీబడి.
అంటే ఒక పర్టికులర్ లొకేషన్లో ఎన్ని ఫ్రేములు పడతాయి, లేకపోతే ఎంత టైం స్పెండ్ చేస్తాం, ఆ సీన్ కొన్ని ఇంపార్టెన్స్ ఏంది, ఈ లొకేషన్ ఇంత స్పెండ్ చేయొచ్చు అనే క్లారిటీ నాకున్న తర్వాత ఇంకా మిగతా పేమెంట్ ఆ ఇష్యూస్ అదే కదా చూసుకోవాల్సింది. అది హ్యాండిల్ it very well. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సంజయ్ స్వరూప్ గారు ఉన్నారు, ఆయనకి వెళ్ళి కథ చెప్పినప్పుడు when I asked him about sir నేనే ప్రొడ్యూసరు, మీ పేమెంట్ గురించి కూడా నేనే మాట్లాడాల్సి వస్తుంది సార్ చెప్పండి అంటే డబ్బుల గురించి మాట్లాడుతాను.
Okay.
Don't talk about money Sandeep, this subject looks so fresh and new, ఇలాంటి దానికి you approached me, I'm happy with it, డబ్బుల గురించి మాట్లాడగానే అంటే అలా నాకు అన్నీ కుదిరినాయి. కాంచనమ్మ గారిది కూడా ఎవరైతే వెల్ నోన్ ఆర్టిస్టులు ఉన్నారో వాళ్ళకి అసలు ఇంకా నేనే డైరెక్ట్ మాట్లాడేసరికి కథ చెప్పిన తర్వాత they didn't speak much about money. అంటే వాళ్ళతో పాటు మేనేజర్లు రావడం అటువంటి కూడా ఆయన సెల్ఫ్ డ్రైవ్ చేసుకుంటే చాలా సింపుల్గా వచ్చి వెళ్ళిపోయారు, అసలు ఏ Issues లేకుండా.
Okay okay.
సో అటువంటి కూడా ఇష్యూస్ లేకపోయేసరికి మా ఫాదర్ వరకు పోవడం లేకపోతే ఈగో క్లాష్ అటువంటి ఏం లేవు కాబట్టి స్మూత్గా జరిగింది. దానికి తోడు నా డైరెక్షన్ టీం కూడా వాళ్ళకి ఇచ్చే శాలరీ వాళ్ళు చేసే పనికి అసలు సంబంధమే లేదు.
అందరూ సాఫ్ట్వేర్ వల్ల.
ఆల్మోస్ట్ అందరూ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్, ఇంజనీరింగ్ ఒకతను ఒకతను ఫార్మసీ, గౌతమ్ అని మల్టీమీడియా. అంటే వాళ్ళు ఇప్పుడు మామూలుగా అసిస్టెంట్ డైరెక్టర్లు ఆరింటికి వెళ్ళిపోతారు, నేను ఒకటింటి వరకు ఉంటే నాతో పాటు ఒకటింటి వరకు ఉండేటోళ్ళు.
అవును.
వాళ్ళు ఇంకా అంటే వాళ్ళ వాళ్ళు చేసిన వర్క్కి ఇప్పుడు నేను ఎన్ని పైసలు ఇచ్చినా కూడా బ్యాలెన్స్ కాదు.
సో అది అట్లా కుదిరినాయి అన్నీ మంచిగా.
హ్మ్.
సో మా ఫాదర్కి కూడా ఇదేదో కొత్త ప్లేసు, ఒక ఒక ఫారినర్లా ఫీల్ అవ్వలేదు సెట్లో, అలవాటు అలవాటు అయిపోయింది త్వరగానే. అంటే ప్రీ ప్రొడక్షన్ నుంచే ఇన్వాల్వ్ చేశాయి కాబట్టి.
ఓకే. హ్మ్.
అంటే నాకు అనిపించేది ఏంటంటే ఇన్ని లొకేషన్స్ ఉన్నాయి, ఇటలీ, ముసూరి, రిషికేశ్, డెహ్రాడూన్, మ్యాంగ్లూర్, హైదరాబాద్, వికారాబాద్, ఎక్కడెక్కడ షూట్ చేసినాం.
హ్మ్.
క్లారిటీగా ఎంతెంత అవసరం ఉందో అంతే షూట్ చేసుకున్నాం. You will not believe A budget అయితే అనుకున్నాం ఆ బడ్జెట్లో షూట్ చేసినాం సినిమా.
హ్మ్.
బడ్జెట్ ఎక్కువైంది ఎక్కడ అంటే కొంచెం మంగళూరులో ఎక్కువైంది, కొన్ని పేపర్ మీద లేనివి వచ్చినాయి ఖర్చులు, మాకు ఐడియా లేనివి, అది ప్లస్ ఈ డిలే వల్ల ఖర్చు అయింది
ఓకే. ఓకే. మీకేం ప్రాబ్లమ్ లేకపోతే సినిమా బడ్జెట్ ఎంతో చెప్పగలరా?
మొత్తం.
యాక్చువల్లీ మొత్తం we we shot total movie making four crores అయింది.
ఓకే.
మార్కెటింగ్ ఒక వన్ క్రోర్.
హ్మ్.
So five five five
మిస్లేనియస్ అన్నీ కలుపుకుంటే ఫైవ్ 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 టెన్ మధ్యలో అవుతుంది,
హ్మ్. మరి ఇంత క్రేజీ ప్రోడక్ట్ బిజినెస్ ఎందుకు లేట్ అయింది?
బిజినెస్ ఎందుకు లేట్ అయిందంటే because teaser ఎంతైతే జనాలకు పోయిందో
హ్మ్.
డిస్ట్రిబ్యూటర్లకు కూడా కొద్దిగా, అంటే మామూలు ఎగ్జిబిటర్లు వీళ్ళకి భయం ఉండే, క్రేజ్ వచ్చింది కానీ they thought like ఇది ఫ్యామిలీలు చూస్తారో లేదో, ఈ భయాలు ఎక్కువైపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే హార్ష్ లాంగ్వేజ్ ఉండేసరికి టీజర్లో అట్లా కొద్దిగా డిలే అయింది. ఇంకా విజయ్ ద్వారకా సినిమా కోసం మధ్యలో డేట్స్ ఇచ్చేసరికి షేవ్ చేసారు.
ఓకే.
సో ఆ ప్రాసెస్లో మళ్ళీ గడ్డం పెంచడానికి ఒక రెండు మూడు నెలలు డిలే అయింది.
Seventy days.
Yeah, we can't remove our office in those seventy days, right?
okay.
Like ఆ ఆపరేటింగ్ కాస్ట్ అవన్నీ కొద్దిగా యాడప్ అయినాయి, అట్లా కొద్దిగా ఓవర్ బడ్జెట్ అయింది. బట్ we thought మేము అనుకొని దిగిన దానికి మిస్లీనియస్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయిందని మేము మెంటలీ ఉండే. మనం చెప్పకపోయినా నేను మా ఫాదర్ ముందే ప్లాన్ చేసుకొని ఉండే బ్యాకప్.
హ్మ్.
సో ఓవరాల్గా
అంటే బెస్ట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు మంగళూరులో షూట్ చేసినప్పుడు మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు కళ్యాణ్ అని, ఆ సీనియర్ క్యారెక్టర్ చేసింది ఆడే, ఆయన పేరు కళ్యాణే పెట్టేసిన.
హ్మ్. ఆ! ఓకే. ఓకే.
వాడు నాకు ట్వెల్వ్ డేస్ రెక్కీ చేసిన. నేను ఫస్ట్ నేను మనం ప్రొడక్షన్ అనుకున్నప్పుడు మంగళూరు వెళ్ళిపోయాను.
హ్మ్.
అంటే ఇంత పద్నాలుగు రోజులు అవుట్డోరు మన కెపాసిటీలో లాగలుగుతామా లేదా అని ఐడియా తెచ్చుకోవడం కోసం పన్నెండు రోజులు ఉన్నాం.
హ్మ్.
అన్ని లొకేషన్లు తిరిగినా వాడు మొత్తం తిరిగి చూపెట్టాడు. అక్కడ అసలు వేరే ఏ ప్రొడ్యూసర్ అయినా నీకు ఆ లొకేషన్ దొరికాయి, ఆడ లోకల్ వాడు ఉంటుంది తప్ప. వాడు అసిస్టెంట్ ప్రొఫెసర్ అక్కడ, నా కాలేజీలో సీనియర్.
ఓకే.
సో తులు మాట్లాడేది ఉంది. అది ఫస్ట్ ఆ రోల్ నేను చేద్దాం అనుకున్నాను, ఫిక్స్ అయిపోయాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కళ్యాణ్ గారు చూసినాక నాకు అనిపించింది, వీడిని కళ్యాణ్ గారిని అడుగుదాం, వాడు చెప్తే నేను చేస్తారా మామ అన్నాడు.
హ్మ్.
సో అది అట్లా వర్కౌట్ అయింది. వాడు వాడు లేకపోయింటే అసలు మంగళూరులో shooting impossible.
Okay. Okay. హ్మ్.
So అట్లా కొన్ని కుదిరినాయి బాగా. లొకేషన్ రెక్కీ చేసినప్పుడు ఈ లొకేషన్కి ఎంత ఛార్జ్ అవుతుంది అంటే డైలీ ఖర్చులు అనుకున్న దానికంటే ట్వంటీ పెరిగింది.
హ్మ్.
సో ఆ క్యాలిక్యులేషన్స్ అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి. కొన్ని కొన్ని బెంగళూరులో అవుట్ ఆఫ్ the blue ఖర్చులు వచ్చి పడినాయి.
లైక్ దసరా దసరా సెలవులు ఇవి అవి ఉండే కదా, యూనిట్ మొత్తం తీసుకుపోయాను అక్కడ
అంటే ఇక మా నాన్న నాకు చెప్పేటోడు కాదు.
okay.
fifty sixty members we took there. So ఇది డబుల్ బేటా, దసరా ఉండి సండే ఉండి ఇంకేదో ఉండి టూ అండ్ హాఫ్ ఏదో అన్నీ ఉన్నాయి.
సండేలు ఇలాగే అలా అది అదైనా ఎక్స్పెక్టెడ్.
యా,
కొన్ని కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ వచ్చినప్పుడు కూడా మా ఫాదర్ నాకు చెప్పలేదు, చలో వీడు ఇంత సిన్సియర్గా అటెంప్ట్ చేస్తున్నాడు వదిలేద్దామని.
హుహు. ఓకే. అదే. అదే.
తర్వాత తెలిసినాయి కొంచెం ఎక్కువనే అని.
హ్మ్.
సో that way నాకు కూడా అదే మీరన్న భయమే ఉండే, మా నాన్న ఎట్లా హ్యాండిల్ చేస్తాడని. కానీ
హ్మ్.
ఓవరాల్ ప్రాసెస్లో ఒక్కటి ఉండే, సినిమా తీయడం అయితే తీస్తాం, అంత బాగానే ఉంది, మనోడు తీయగలుగుతాడన్న కెపాసిటీ థీసిస్లోనే ప్రూవ్ చేసిండు. As I said earlier, only ఒకటే ప్రాబ్లం ఉందని అసలు ఇది బయటికి వస్తుందా, దీన్ని బయటికి వచ్చే ప్రాసెస్ డిస్ట్రిబ్యూషన్ గట్టిగా ఉండాలి.
అదే.
So Asian guys and K F C, they did amazing job the way they presented.
yeah! ఇంత ఇంతమంది మాట్లాడుకున్నాము. సునీల్ Narang గారి గురించి మాట్లాడాలి.
Yeah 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 like he he did like ఆయన స్ట్రాటజికల్లీ సిటీలో మొత్తం అక్కడ ఒక కార్నర్కి ఇక్కడ ఒక కార్నర్కి మెల్లగా ఓపెన్ చేసిండు ప్రీమియర్ షోస్.
ఆయన ఆయన importance చెప్పండి ఈ ప్రాజెక్ట్‌లో. ఓకే. అది అది
అరవై ప్రీమియర్ షోస్ పడ్డాయి Hyderabad, only Hyderabad, entire state like yeah one not eight పడ్డాయి.
super strategy అది.
పెద్ద మూవీకి పెద్ద స్టార్ ఉంటే కూడా ఈ ఈ రేంజ్లో పడవు.
అవును.
బట్ యూత్ లైక్ వాళ్ళకి ఆల్రెడీ ఆరు నిమిషాలు వెయిట్ చేస్తారు, they were in frustration ఈ సినిమా ఎప్పుడు చూడాలని.
అంటే ఆయన చెప్పిండు, संदीप मैं सुबह आया, बोला कि शाम में आज प्रीमियर छोड़ते बोले तो मेरे स्टाफ देख के देख के सोचे कि अरे पागल हो गया అని. ఫస్ట్ షో ఓపెన్ చేసిన ఇరవై ఐదు నిమిషాలకు హౌస్ఫుల్.
అదే.
యా
అంటే even Book My Show people were like congratulating like what is this mania అని. సో అది that's all grace, అది వర్కౌట్ అయింది అట్లా.
నాకు తెలిసి నాకు నిన్న ఒక ఫ్రెండ్ ఫోన్ చేశాడు యూఎస్ నుంచి. యూఎస్‌లో ఇప్పటి వరకు ఏ సినిమా కూడా ప్యాక్డ్ హౌస్‌తో ఎప్పుడు చూడలేదంట తను. Is it true? అంటే ఈవెన్
ఉంటాయండి, లైక్ పవన్ కళ్యాణ్ సినిమాలో పెద్ద హీరోస్ మహేష్ బాబు వీళ్ళు అన్నీ ఫుల్ అయిపోతాయి.
ఆ! హ్మ్.
బట్ మేబీ చిన్న cinema he might have not seen that way.
Okay. Okay.
Yeah, ఒక్కో రోజు కొన్ని రోజులు ఏంటంటే వీక్ డేస్ పోయినప్పుడు యూజువల్లీ ఫుల్ ఉండవు.
హ్మ్. హ్మ్.
But luckily first two weeks like my Mondays Tuesdays కూడా కొద్దిగా ఫిల్ అయినాయి, డిస్ట్రిబ్యూటర్ చెప్తుండే.
హుహు.
అంటే ఒకటి ఉండే యూఎస్లో ఈ హా ఇది యూఎస్లో ఇది నడవదు.
యా
హిట్ టాక్ వచ్చిన యూఎస్లో అంత మ్యాడ్గా చూడరు ఈ సినిమాని, ఎందుకంటే because of the abusive language అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
యా
ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత ఉమెన్ క్రౌడ్ పెరిగింది cinema.
Yeah
హ్మ్.
That is like a blessing అది.
ఆ! హ్మ్. అండ్ ఏంటి ఇంతకుముందు యాక్టింగ్ ఆ క్యారెక్టర్ చేసావని అన్నారు కదా! నాకు మొన్న టీవీలో ఇంటర్వ్యూ చూస్తున్నప్పుడు యాటిట్యూడ్ చూస్తే ఈయన మంచి విలన్ అయ్యే ఇది ఉంది అన్నట్టు.
కళ్యాణ్
కళ్యాణ్ కాదు, you you talking
నన్ను అంటున్నారా?
ఉందా అది?
అట్లాంటిది ఏం లేదు.
సీరియస్ సీరియస్లీ మంచి విలన్ అవ్వచ్చు.
అంటే ఓ, నాకున్న లిటిల్ కామన్ సెన్స్తో what I can think is like I can act in a given situation, but మనది మనం జడ్జ్ చేసుకోలేం కదా.
హ్మ్. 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 హ్మ్.
సో ఫస్ట్ అయితే ఆ సీనియర్ క్యారెక్టర్ నేను చేసేద్దాం అనుకున్నా, ఆ తులు డైలాగ్స్ అవన్నీ.
హ్మ్.
ఇక నాకు ఇక వీటి మావాడు మల్టీలింగ్విస్టిక్ కళ్యాణ్ గాడు.
హ్మ్.
సో
మావాడు సినిమాలు ఉన్నాడు, చాలామందికి తెలియదు ఈ సినిమాలో.
ఏ సినిమా?
ఏ ఒక షార్ట్
ఒక షాట్ ఫుట్బాల్, వాలీబాల్ అప్పుడు
కాకా కాదు,
లేదు
మన ఇది
ఆ మంగళూరు ముసిరి సాంగ్లో
మంగ అది ముసూరిలో సాంగ్లో
సాంగ్.
ఆ ఫ్రెండ్ ఒకడు వెనకించి చూపిస్తుంటాడు కదా ఇట్లా, నీ గర్ల్ ఫ్రెండ్
ఓకే. ఓకే.
యాక్చువల్ అక్కడ సీన్ ఉంటుంది,
వచ్చిందని.
హ్మ్.
నీ గర్ల్ ఫ్రెండ్ చలిలో వెయిట్ చేస్తుంది అని వాడు వచ్చి హిందీలో మాట్లాడతాడు.
హ్మ్.
దాని లెంత్ అని చెప్పి లేపేసిన ఈ వెనక నుండి షార్ట్ పడింది అంతే కదా.
ఆ!
ఓకే, ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? మన ఇంకా మన Rahul Ramachandran.
Rahul Ramakrishna is one amazing guy.
Yeah.
ఇంకా ఏం చెప్పాలి రాహుల్ గురించి?
అసలు ఆ చాయిస్ అది కూడా విజయ్ విజయ్ చాయిస్ కదా?
విజయ్ కాదు, నా twenty fifth night two thousand fifteen, ఆ రోజు టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఆ రోజు నా బర్త్డే, విజయ్ వచ్చిండు. ఇట్లనే కింది వరకు పోతున్నా పార్కింగ్ వరకు, అప్పుడే రాహుల్ వెళ్తున్నాడు ఫుల్ పొడుగు జుట్టుతోటి. చూసి మాట్లాడినా నాకు అనిపించింది, అమ్మా ఈ చిన్న హెయిర్ కట్ చేసి నీట్ షేప్తో చూపిస్తే బాగానే ఉంటుంది, ఆ డిక్షన్ డిక్షన్ అంతా అర్థమైపోయింది మనకు. ఆ లాంగ్వేజ్కి ప్రాపర్ కరీంనగర్ డిక్షన్ కావాలి, అట్ the same time కొంచెం ఇంగ్లీష్ కూడా ప్రాపర్గా మాట్లాడేవాడు కావాలి, ఎందుకంటే మెడికల్ స్టూడెంట్ కాబట్టి. ఆ రెండు క్వాలిటీస్ ఫుల్ కనిపించినాయి. దానికి ముందు రోజే ప్రియదర్శిని పిలిచి సెట్ చేసిన, మొత్తం ఆల్మోస్ట్ డన్ విత్ ప్రియదర్శి. కానీ అనుకున్న ప్రియదర్శిని చూస్తే సిక్స్ టూ ఉన్నాడు. నాకెందుకు ఫర్ సమ్ రీజన్ శివ అనే character five six five seven ఉండాలనేది ఎందుకు ఒక ఫీలింగ్ ఉంది. అరే ఇది ఎక్కువైపోతుందా అని అనుకుంటున్నా. అట్ వన్ టూ డేస్లో ప్రియదర్శి అన్న, సందీప్ నేను బెంగళూరు వెళ్తున్నా, ఎల్లుండి కలుస్తాడు. నెక్స్ట్ డే శివ కలిసాడు, Rahul Ramakrishna. Then I told Priyadarshi, Priyadarshi ఒక లాయర్ రోల్ ఉంది జైలు. తర్వాత తెలిసింది పెళ్లి చూపుల ఫ్రెండ్ క్యారెక్టర్ కదా, మంచిదైంది ఒక విధంగా, లేకపోతే సేమ్ అయ్యేది.
అవును, సేమ్ ప్రియదర్శి ఏమైనా డిసప్పాయింటెడ్ ఈ సినిమా విషయంలో?
Fantastic actor, is busy with roles.
నాకు అది చూసాక అరే చేసుంటే బాగుండేది.
ఏ లేదు, డిసప్పాయింట్ ఏం కాదు, was happy with the success.
Priyadarshi వచ్చినప్పుడు థియేటర్ అంతా అరిసింది, కాకపోతే చూస్తే
That's what.
Yeah, serious role. That's what when Pelli Choopulu release అయినాక మేము అనుకున్నాం, మనం సీరియస్ రోల్ ఇచ్చినాం, ఈ రివ్యూవర్స్ ఇలా యూజ్ చేసుకోలేదని రాస్తారేమో అనుకున్నాం. నో వన్ did should thank all reviewers.
నిజంగా ప్రియదర్శి మీద short Applause too much ఉంది అది.
చూసుతూ నవ్వుతారు. ఒకప్పుడు లైక్ బ్రహ్మానందం గారిని చూసినప్పుడు అది ఉండేది.
ఇంకోటి ఈ రాహుల్ రామకృష్ణ క్యారెక్టర్ కూడా ఇనీషియల్గానే they bought that character starting రెండు మూడు సీన్లకి. కొన్ని కొన్నిసార్లు సెకండ్ హాఫ్ వచ్చేసరి శివ రాహుల్ రామకృష్ణ ఫ్రేమ్లకు రాగా నవ్వుతున్నారు జనాలు. ఏది ఫ- ఒకటే షోలో.
అవును అవును
అది చాలా రేర్ జరుగుతుంది, rare quality of
character involve అయిపోయింది అంతే. Okay sir, anyway thank you so much again.
Thanks అండి, thank you.
Thank you sir.
Hi, this is Sandeep Reddy Vanga, director of Arjun Reddy. Please subscribe iDream Media.
Introduction కొంచెం హెవీగా ప్లాన్ చేశాం సార్.
అసలు ఏంటి అన్యాయం, ఏంటి దౌర్జన్యం?
మూడు రోజుల నుంచి మోసం ఉన్నట్టున్నాయి ముఖాలు, ఎవర్రా మీరు?
జూనియర్ ఆర్టిస్ట్ ఉన్నది కూడా లేదు కదా, ఎక్కడ పట్టాడు రా బాబు వీడిని?
I love you. పోతారా రే, నాశనం అయిపోతారు.
జిమ్మి అన్నారేమి? ఇదే సార్ జిమ్మి.
అవులే ఆన్లైన్ అవుపిస్తున్నా నీకు? Hey, where are the couple? I want shoot.
ముందు కళ్ళద్దాలు పెట్టుకుని మా కండిషన్ చూడరా కానీ.
So please do subscribe to Loloke please.
iDream one million subscribers కి రీచ్ అయిందండి.
Congrats to iDream Media on reaching one million subscribers.
iDream Media వాళ్ళు వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ రీచ్ చేసినందుకు all the best and congratulations to you.
Congrats iDream.
Keep up the good work and continue to entertain.
ఇంట్రొడక్షన్ కొంచెం హెవీగా ప్లాన్ చేశాం సార్.
అసలు ఏంటి అన్యాయం, ఏంటి దౌర్జన్యం?
మూడు రోజుల నుంచి మోసం ఉన్నట్టున్నాయి ముఖాలు. ఎవర్రా మీరు?
జూనియర్ ఆర్టిస్ట్ ఉన్నది కూడా లేదు కదా, ఎక్కడ పట్టాడు రా బాబు వీడిని?
I love you. పోతారా రే, నాశనం అయిపోతారు.
జిమ్మి అన్నారేమి?
ఇదే సార్ జిమ్మి.
అవులే ఆన్లైన్ పంపిస్తున్నా నీకు?
Hey, where are the couple? I want to shoot.
ముందు కళ్ళద్దాలు పెట్టుకుని మా కండిషన్ చూడరా కాబీల్.
So please do subscribe to Loloke please.
iDream one million subscribers కి రీచ్ అయిందండి.
Congrats to iDream Media on reaching one million subscribers.
iDream Media వాళ్ళు one million subscribers reach చేసినందుకు all the best and congratulations to you.
Congrats iDream.
Keep up the good work and continue to entertain.